ఒకే గోత్రం ఉంటే ఎందుకుపెళ్లి చేసుకోరు? హిందూ మతం ప్రకారం గోత్రం పేరు ఒక్కటే అయితే వారికి పెళ్లి చేయరు. అయితే అది ఎందుకు జరుగుతుందో తెలుసా? ఇలా ఎందుకు ఒకే గోత్రం పేరు ఉన్నవారు పెళ్లిళ్లు చేసుకోరు? హిందూ ధర్మ గ్రంథాలలో గోత్రానికి చాలా ప్రాముఖ్యత ఉంది. పూజ, వివాహం సమయంలో గోత్రం గురించి సమాచారం ఇవ్వడం చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. హిందూ మతం ప్రకారం ఎవరైనా పెళ్లి చేసుకుంటే గోత్రం తెలియకుండా పెళ్లి చేసుకోవడం సరికాదు. ఒకే గోత్రం ఉన్న కొడుకు, కుమార్తె వివాహం చేసుకుంటే వివాహం అనుమతించబడదు. ఈ రోజు మనం మీకు చెప్పబోతున్నాం, మన సమాజంలో ఒకే గోత్రం, ఒకే ఇంటి పేరు ఉన్నవారు ఎందుకు పెళ్లి చేసుకోకూడదో, దీని వెనుక కారణం ఏమిటి? హిందూ మతంలో ఒకే గోత్రానికి చెందిన కుమారులు, కుమార్తెలు వివాహం చేసుకోరు. ఒకే తెగకు చెందిన వారిని సోదరులు, సోదరీమణులుగా పరిగణిస్తారు కాబట్టి వారు భార్యాభర్తలుగా ఉండలేరు. ఒకే గోత్రం ఉన్నవారు పెళ్లి చేసుకోకపోవడానికి మరో కారణం కూడా ఉంది. అంటే బిడ్డ పుట్టగానే రకరకాల వైకల్యాలు ఉంటాయి. కాబట్టి ఒకే గోత్రం ఉన్నవారు పెళ్లి చేసుకోవడం సాధ్యం కాదు. హిందూ మతంలో ఒక అబ్బాయికి అమ్మాయికి పెళ్ళైతే ఒకరిద్దరు కాదు, మూడు తరాల పెళ్లిళ్లు చూస్తారు. తల్లిదండ్రులు మామగారి వంశాన్ని విడిచిపెట్టిన తరువాత అది దొరికిన వంశంలో వివాహం జరుగుతుంది. ఈ మూడు తరాలలో కూడా ఇలా ఒకే గోత్రం ఉన్నవారు పెళ్లి చేసుకోవడం సరికాదు. దగ్గరి బంధువును పెళ్లాడడం వల్ల పిల్లల్లో జన్యుపరమైన లోపం వస్తుందని నమ్ముతారు. తద్వారా పిల్లలు సరిగ్గా అభివృద్ధి చెందలేరు. శాస్త్రవేత్తల ప్రకారం జన్యు అనుకూలత కారణంగా రక్త సంబంధమైన వివాహాలు పిల్లలలో అనేక సమస్యలను కలిగిస్తాయి. ఒకే కులంలోనే పెళ్లి చేసుకున్న తర్వాత ఆ కులంలోని దోషాలు, వ్యాధులు, శారీరక సమస్యలు తర్వాతి తరానికి అందుతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.